మనకి ఆరోగ్యం బాగాలేనప్పుడు లేదా వంట చేయడానికి ఓపిక లేనప్పుడు ఇలా రసం చేసుకొని తినండి, నోటికి చాలా బాగుంటుంది. బయట కొనే రసం పొడి ప్యాకెట్స్ కంటే ఇంట్లో తయారు చేసుకునే రసం పొడి the best అండి, అండ్ హెల్తీ కూడా. ఈ రసం పొడిని ఈజీగా ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలి అనేది అయితే నేను మీకు చూపిస్తాను. ఫస్ట్ హాఫ్ కప్ జీలకర్ర తీసుకోవాలి, తర్వాత హాఫ్ కప్ మిరియాలు తీసుకోవాలి, ఇంకా 1/4 కప్ మెంతులు తీసుకోవాలి. ఇంతే అండి, ఈ మూడే మూడు ఇంగ్రీడియంట్స్తో రసం పొడిని అయితే తయారు చేసుకోవచ్చు. ఫస్ట్ గ్యాస్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయ్యాక 2 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక మనం తీసుకున్న జీలకర్ర, మెంతులు ఇంకా మిరియాలు ఈ మూడింటిని వేసుకొని వేయించుకోవాలి కలర్ చేంజ్ అయ్యేంత వరకు. మాకు బయట కొనే ప్యాకెట్స్ అస్సలు పడవన్నమాట, ఇంట్లో చేసుకునేదే బాగుంటుందండి. మా పిల్లలకి కూడా అంతే, బయట కొనేవి అస్సలు పడడం లేదు. సో అందుకనైతే నేను ఇప్పుడైతే ఇంట్లోనే చేసుకుంటున్నాను అనమాట. ఈ రసం పౌడర్ ఇంట్లో చేసుకొని పిల్లలకి తినిపిస్తున్నప్పటి నుంచి వాళ్ళకి హెల్త్ కూడా చాలా బాగుందండి. ప్యాకెట్స్లో ఏవేవో కలుపుతారు, సో ఇందులో ఇంకా చాలా కలుపుతారండి, రాజ్మా అని అవి ఇవి అని. సో నేనేం కలపలేదు, ఎందుకంటే పిల్లలకి కారం అవుతుందన్నమాట. ఇలా అయితే కారం అనేది ఉండదు. సో ఇలా కొద్దిగా కలర్ చేంజ్ అవ్వగానే గ్యాస్ ఆఫ్ చేసి ఒక ప్లేట్లో తీసుకొని చల్లార్చుకోవాలి. ఇప్పుడు మనం రసంకి ఒక 3 టమాటాలు ఇలా ఎర్రగున్నవి తీసుకుంటే రసం బాగుంటుందండి, మాగినవి. సో ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకొని ఒక బౌల్లోకి వేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇందులోకి చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. ముందే వేసుకుంటే ఉడికినాక చాలా బాగుంటుందండి ఫ్లేవర్. టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకొని బాగా ఉడికించుకోవాలన్నమాట. వాటర్ అనేవి కొద్దిగా వేసుకుంటేనే బెస్ట్, ఎక్కువ వేసుకుంటే ఉడకడానికి టైం పడుతుంది అనమాట. సో కొద్దిగా వేసుకుంటే తొందరగా ఉడికిపోతుంది. సో ఇలా ఉడికించుకోవాలి మెత్తగా అయితే. ఇలా టమోటాలు మెత్తగా ఉడికాక స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలండి, చల్లార్చుకోవాలి వీటిని. ఇది చల్లారేలోపు మనం రసం పౌడర్ని అయితే ప్రిపేర్ చేసుకుందాము. చల్లగా అయిపోయిన మిరియాలు, మెంతులు, జీలకర్ర అన్నీ ఒక మిక్సీ జార్లో వేసుకొని చాలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలన్నమాట. గరకలుగా అస్సలు ఉండకూడదండి. ఇలా వీడియోలో చూపించే విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఫైన్ పౌడర్ లాగైతే మనము మిక్సీ పట్టుకోవాలి. ఈ రసం పౌడర్ని ఒక ఎయిర్ టైట్ బాక్స్లో కానీ లేదా గ్లాస్ జార్లో కానీ స్టోర్ చేసుకోవచ్చు. నేనైతే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటానండి. ఈ రసం పౌడర్ ఒక 1 మంత్ వరకు అయితే వస్తుందండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు వాడుకుంటాను ఫ్రిడ్జ్లో పెట్టుకొని. ఇప్పుడు మనం ఉడికించుకున్న టమోటాల్ని మెత్తగా కలుపుకోవాలండి. మీరైతే ఇంకా కావాలంటే వాటర్ యాడ్ చేసుకోవచ్చు. పల్చగా కావాలంటే పల్చగా, చిక్కగా కావాలంటే చిక్కగా, ఎలా కావాలంటే అలా అయితే కలుపుకోవచ్చు వాటర్ యాడ్ చేసుకొని. నేనైతే కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. టమోటా పిప్పినంతా పడేసాను అనమాట. సో ఇందులోకే మనం ప్రిపేర్ చేసుకున్న రసం పౌడర్ ఒక స్పూన్, ఒక స్పూన్ కారం, చిటికెడు పసుపు, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి వేసుకొని కలుపుకోవాలన్నమాట. మీరు కావాలంటే సాల్ట్ యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు గ్యాస్ పైన ఒక బౌల్ పెట్టుకొని కొద్దిగా నూనె వేసుకొని నూనె హీట్ అయ్యాక 3-4 వెల్లుల్లి, 2 ఎండుమిర్చి వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇది వేగినాక ఒక స్పూన్ ఆవాలు, కొద్దిగా కరివేపాకు వేసుకొని వేయించుకోవాలి. అంతేనండి, పోపు రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి మనం కలిపి పెట్టుకున్న టమోటా రసం అయితే వేసుకొని ఉడికించుకోవాలన్నమాట. మీరు సాల్ట్ కావాలంటే యాడ్ చేసుకోవచ్చు తక్కువ ఉంటే. మనకి ఎప్పుడైనా హెల్త్ బాగాలేకపోయినా, వంట చేసుకోవడానికి ఓపిక లేకపోయినా ఈ రసం పౌడర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈ రసం ప్రిపేర్ చేసుకొని తృప్తిగా కడుపు నిండా అన్నం తినచ్చు. ఇంకా హెల్దీ కూడా, నోటికి చాలా రుచిగా ఉంటుందండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఇంకా ఇది ఉడికేటప్పుడే కొద్దిగా బెల్లం వేసుకోవాలి. మీరు కావాలంటే చక్కెర కూడా వేసుకోవచ్చు. లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుందండి. ఇంతేనండి, రసం అయితే తయారైపోయింది. ఆరోగ్యం బాగాలేకపోయినా, ఓపిక లేకపోయినా ఇలా రసం చేసుకొని తింటే నోటికి చాలా బాగుంటుంది. ట్రై చేయండి.